సృష్టి అంతా ఒక శూన్యంలోనే స్టార్ట్ అయ్యింది, శూన్యంతో స్టార్ట్ అయ్యింది. ఇది మాట వచ్చిన డౌట్, ఇది దీన్ని మీరు క్లారిఫై చేశారు. ఆ తర్వాత రెండో సెక్షను ఒక పంచి భూతాలుగా క్రియేట్ అయ్యింది, భూమి, సముద్రం, గాలి, నీరుగా.
భూతాలు.
ఇది మూడోది చెట్లు, పక్షులు, జీవరాశులుగా తయారయ్యి వాటిల్లోని పరిమితం చెందిన మనిషి జన్మ అనేది పైకి వచ్చింది, ఎండుకొచ్చింది.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శరదిందు వికాస మందహాసం స్ఫురదిందీవరలోచనాభిరామం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీం ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ గురుం ఉపాస్మహే. మా గురువుగారైనటువంటి మహంత్ హిమాలయగిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనస్సులో పూజించుకొని అమోఘమైన జ్ఞాన సంపన్నులైన రామలక్ష్మణుల వారికి నమస్కారాలు. niravi ప్రేక్షక మహర్షులకు ఆత్మబంధువులందరికీ కూడా నమస్కారాలు, ఆశీర్వాదాలతో. ప్రపంచం అనే పేరుకులోనే ప్రబల పంచకం అన్నది కలిసి ఉంది. ప్రబల పంచకం. ఈ పంచకం సృష్టి జరిగేదానికి పరమాత్ముడు నేను అనేక మొగుదునుగాక, ఏకానేకో హమస్మి, నేను అనేక మొగుదునుగాక అని ఒక్క సంకల్పం అనుకున్నప్పుడు
నేను అనేక అవుతును గాక,
ఈ అఖిల విశ్వము తయారైంది.
ఎస్.
ఆ విశ్వంకు పక్కన ఉన్న పేరు విష్ణు. విష్ణు సహస్రనామంలో విశ్వం విష్ణు వషట్కారహ అని వస్తుంది. భూతభవ్య భవత్ ప్రభు అని. తర్వాత ముందు ఈ మూడిట్లోనే సృష్టి రహస్యం అంతా అక్కడ ఉంది తాను సంకల్పించుకున్నాడు.
ఉంది.
The same మీది కూడా అదే సంకల్పం. ఇప్పుడు మీరు అనుకుంటారు నేను ఈరోజు ఫలానా డ్రెస్ వేసుకోవాలా, బట్టల షాప్కు పోతారు, మీకు కావాల్సిన ఆ కలరు ఆ డిజైన్, టైలర్ దగ్గరికి పోతారు, నాకు ఇట్లా కుట్టు అని.
కుట్టు అంటాం.
It is అంతా మీదే కదా,
మాదే.
దీనికన్నా ముందు ఈ బట్ట రెడీ అయి వేసుకునే దానికి ముందు మీరు ఈ బట్టను ముందే ఊహించేసుకున్నారు. ఫలానా రంగు బట్టను నేను ఇట్లా వేసుకొని ఈ సైజు లాంగ్ జుబ్బ లాంగ్ జుబ్బానా సత్తా ఇదంతా మీరే ముందు క్రియేట్ చేసుకున్నారు.
వేసుకోవాలి, ఇట్లా కుట్టించుకోవాలి, ఇట్లా వేసుకోవాలి, ఇట్లా నడవాలి,
మీ ఈ క్రియేషన్ మీది ఎట్లను సర్వసమర్థుడైన ఆ నిరాకార పరబ్రహ్మ ఆ ఒక్క సంకల్పం అనుకొని ఆయనలో నుంచి ఈ సంకల్పము అనే మాయ పక్కకు వచ్చింది.
ఓ
ఆ మాయ తాను ముందు గుణాలు త్రిగుణాలను పెట్టింది. మహత్తు మహత్తు నుంచి అహంకారం అంటారు. అహంకారం అంటే మనం చెప్పే అహంకారం కాదు. మహత్తు బయటకు వచ్చిందంటే ఆయనలో నుంచి ఉన్న మాయాశక్తి పక్కకు వచ్చింది, అప్పుడు దాన్ని ప్రకృతి పురుషుడు అనే స్థానాన్ని మొదలుపెట్టాం ఆ మాయను.
పక్కొచ్చింది. ఓకే.
అక్కడి నుంచి మొదలైనాక త్రిగుణాలు మొదలైనాయి.
మానవ సృష్టి డార్విన్ సిద్ధాంతం ప్రకారం జరిగింది ఏం కాదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశిని సృష్టించి వీటన్నిటిలోకి అత్యధికమైనటువంటి నాలెడ్జ్ను మానవునికి ఇచ్చి విచక్షణా జ్ఞానం అనే స్పెషల్ తెలివి. మిగతా వాటికి ఆహారం ఎట్లా సంపాదించుకోవాలా, సంతానం ఎట్లా కనాలా, ఎక్కడ సేఫ్గా పడుకోవాలా, వాటిని ఎట్లా వేటాడి పట్టుకునే టెక్నిక్స్ అంతవరకే లిమిటేషన్.
అంతవరకే ఎలిమెంట్స్.
వీనికి అన్లిమిటెడ్ జ్ఞానం ఇచ్చినాడు.
ఎస్
ఆ ఇవ్వబట్టి ఈ దుష్టమానవుడు తనకన్నా వెయ్యింతల బరువైన ఏనుగును కూడా సర్కస్లో ఆడించగలుగుతున్నాడు.
ఎస్
క్రూరమైన జంతువును, సింహాలను, పులులను బోన్లలో పెట్టి కూర్చో అంటే కూర్చో, లేయి అంటే లేయి అనే స్థాయికి తీసుకొని వచ్చాడు.
గురుగారు, అదే దానిలో నాకు ఏంటంటే ఇప్పుడు అలా సృష్టిలో వచ్చి మానవ జన్మ అతి శ్రేష్టమైంది, తెలివి గలది, అన్ని అద్భుతంగా మానవ జన్మకి ఇచ్చారు. మేము అనుకుంటున్నది ఏంటంటే, నాకు వచ్చిన అనుభవం ఏంటంటే, ఈ మానవ జన్మ దగ్గర మన సృష్టి ఆగింది. ఇక్కడ నుంచి మానవ మానవుడు సృష్టిని ఈ తెలివితేటలు కొంతవరకు తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్ళినా కానీ సృష్టి ఏం చేసిందంటే ఈ మానవుడికి కొన్ని హ్యాండ్లు చేతులు పట్టుకుంది.
ఈ దేహం కొన్ని రోజులు ఉంటుంది,
ఈ దేహం కొన్ని రోజులే ఉంటుంది, ఈ దేహం ముసలితనం అవుతుంది, అర్థం ఇది మార్పు లేదు.
దాంట్లో ఎక్కడా మార్పు లేదు, సృష్టి ధర్మంలో మార్పు లేదు.
వీడు తెలివితేటలుగా నీకు ఫ్లైట్లు కనిపెట్టాడు, బిల్డింగ్లు కడుతున్నాడు, బ్రిడ్జిలు కడుతున్నాడు, వీడు తెలివితేటలు కనిపెడుతున్నాడు. కానీ మనిషి
ఈ ప్లేట్ కాడకు వచ్చేటప్పుడు ఆయన గంటలు ఉంటుంది.
ఈ ఫ్లైట్ దగ్గర వస్తే ఆయన కంట్రోల్లో ఉంది.
అది ఒకటే తెలుసుకుంటే వాడు వీడు ఇక్కడనే లోకంలో ఒకటైపోతాడు. ఆధ్యాత్మిక మార్గం అవసరం లేదుగా.
ఓ
ఆధ్యాత్మిక మార్గం ఉండి ముందు నేనెవరు అనే ప్రశ్న వేసుకొని ఈ నేను అనేది ఏందో తెలుసుకున్న తర్వాత ఈ నేను మేను కాదు, మేనులో ఉండి నేను అని పలుకుతున్నది ఇంకొకటి ఉంది అన్న జ్ఞానానికి వచ్చినప్పుడు ఈ నేను ఇంకో నేనుతో కలిసేది ఎట్లా అనే అనుక్షణానికి అప్పుడు పరమాత్ముడు నేను వేరు కాదు అన్న ఏకీభావంలోకి రాగలగాల.
ఓ
ఈ ప్రాసెస్ అట్లా పెట్టి కాబట్టే ఈ పుట్టుక మరణము అనేది రెండు ఆ మహానుభావుడు తన చేతిలో పెట్టుకున్నాడు.
ఆయన చేతిలో ఉన్న డైరెక్షను.
వీడికి ఎంత పెట్టినా, వీడి తెలివితేటలు ఎంతైనా పదహైదు రోజులు కోమాలో ఉండేవాడిని, నెల రోజులు కోమాలో ఉండేవాడిని బతికిస్తున్నారు.
ఎస్, ఇంత తెలివితేటలు.
ఒకానొక సైంటిస్ట్ అయితే ఆత్మ బరువు ఎంతనో కూడా లెక్క చూశాడు.
ఎస్, అంత తెలివితేటలు కనిపెట్టాడు మనిషి.
ఆత్మ ఇరవై గ్రాముల బరువు ఉంటుంది అప్రాక్సిమేట్. ఆ బరువు సైంటిఫికల్లీ అతను ప్రూఫ్ చేశాడు.
అయినా కానీ ఆపలేకపోతున్నాడు.
దాన్ని లోపలికి ఆపలేకపోతున్నాడు.
అది
ఒక స్పెషల్ గ్లాస్ రూమ్ తయారు చేశాడు. ఆ జీవాత్మ చిన్న అణురూపంలో పైకి రావడం కనపడింది. ఆ గ్లాసును టచ్చుకొని కిందికి వచ్చేసింది. వీడు అనుకున్నాడు I am succeed, దాన్ని బంధించేసాను, అది సచ్చినట్లు మళ్ళా బాడీలోకి దిగాల అనుకున్నాడు.
బంధించేసాను, సక్సెస్ అయ్యాడా.
ఐదు ఆరు సార్లు కిందికి పైకి వచ్చింది. ఆరోసారి కొట్టిన కొట్టుకు వాడి గ్లాసు మొత్తం పగిలిపోయి అది పైకి వెళ్ళిపోయింది. అదంతా రికార్డెడ్ ఉంది.
రికార్డు.
కానీ పట్టుకోలేకపోయారు.
అసాధ్యం.
ఓ
వాడి చేతుల్లోనే నిర్ణయం ఉంది. అది ఎన్నాళ్ళు ఈ చిలక పంజరంలో ఉండాలా, ఈ చిలక ఎప్పుడు పంజరంలో నుంచి బయటికి వెళ్ళిపోవాలి.
నువ్వు హ్యాండ్ అక్కడ ఉంది, అక్కడ ఉంది కంట్రోలింగ్.
కంట్రోల్ కాదు, అది ఒక ఒక విధానం, సిస్టమ్.
సృష్టి వదిలేసేది అంతే.
సృష్టి, ఆ సృష్టి ప్రకారం అది కరెక్ట్గా ఉంది. అది అది
ఇప్పుడు చాలామంది మమ్మల్ని ఏమడుగుతారంటే, స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశ జనాభా ముప్పై ఐదు కోట్లు, ఇప్పుడు నూట నలభై కోట్లు. ఈ కొత్త ఆత్మలు ఎక్కడి నుంచి వచ్చినాయి
ఎక్కడి నుంచి వచ్చి పుడితే ఆత్మ పుట్టిందంటే మళ్ళీ పుడితే పుట్టి మళ్ళీ వస్తారని అంటున్నారు, చచ్చిపోయి వస్తారని అంటున్నారు.
అంటే పరమాత్ముని ఎనభై నాలుగు లక్షల జీవరాశులను మీరు అర్థం చేసుకుంటే ఈ జీవరాశుల్లో ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఉండి
పాములు ఒక జాతి అంటున్నాం, మరి పాముల్లో ఎన్ని?
ఎన్ని జాతులు?
సింహము ఒకటే జాతి, పులుల్లో మళ్ళీ నల్ల పులి ఉంది, తెల్ల పులి ఉంది, ఎలుగుబంట్లలో తెల్ల ఎలుగుబంట్లు నల్ల ఎలుగుబంట్లు ఉన్నాయి.
తెల్ల పులి ఉంది
వాటి జాతి, వాటి సంతతి, వాటి అలవాట్లు, వాటి జీన్సులు వేరే.
వేరే.
ఇవన్నీ తప్పించి మనం ఎంత శాకాహారాలుగా ఉన్నప్పుడు వాపిలి తీసుకొని వదిలినప్పుడు ఒక రకమైన బ్యాక్టీరియా వేడికి చచ్చిపోతుంది, అది జీవే. ఆ సత్యం జీవి తర్వాత ప్రమోషన్ జన్మ, కళ్ళంపడని సృష్టి జీవి ఆ బ్యాక్టీరియా నుంచి కనపడే చీమ దోమగా నెక్స్ట్ ఇంకొంచెం బాగా కనపడేటట్టు ఎలక పిల్లి, ఇంకా కొంచెం పెరిగి ఇంకోటి ఇంకోటి ఇంకోటి, ఇట్ట ఎనభై నాలుగు లక్షలు తిరిగి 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 ఎనభై నాలుగు లక్షలు కేవలం వెరైటీసు.
కొంచెం కొంచెం ప్రమోషన్ వచ్చి తిరిగి లాస్ట్ వెరైటీసే
మళ్ళా ఆ వెరైటీస్లో వెరైటీసు.
మనిషి.
మనిషి డార్విన్ సిద్ధాంతం ఏమంటుంది? కోతిలో నుంచి మనిషి వచ్చినాడు, ముందు సముద్రంలో జీవం ఏర్పడింది, ఆ జీవం సముద్రం నుంచి ఒడ్డుకొచ్చి తిరిగి మళ్ళీ లోపలికి పోను మొదలుపెట్టింది.
ఎస్
తర్వాత నీళ్లను వదిలేసి భూ వాతావరణానికి అలవాటు పడింది.
అలవడింది,
మళ్ళీ దాంట్లో నుంచి జంతు లక్షణాలు మెల్లమెల్లగా వదులుకొని మానవుడైంది, ఆయుధాలు కనిపెట్టింది, రాజ్యాలు ఏర్పరచుకునింది, తెలివితేటలు పెరిగిపోయినా అంటున్నాడు.
పెరిగింది.
మన దశావతార సిద్ధాంతం మొట్టమొదటి అవతారం మత్స్యావతారం, అది ఎక్కడ ఉంటుంది?
సో వాటర్ నీళ్ళలో ఉంటుంది,
నీళ్లల్లో ఉంటుంది. రెండవది కూర్మావతారం, నీళ్లలోనూ ఉండగలదు, భూమి పైన ఉండగలదు.
రెండుకి బ్యాలెన్స్ చేస్తుంది,
తర్వాత నీళ్లను వదిలేసి భూమిపైనే స్థిరంగా ఉంది వరాహ అవతారం, దానికి ఇంకా నీళ్లతో కనెక్షన్ లేదు.
కనెక్షన్ లేదు,
వరాహావతారం నుంచి జంతు లక్షణాలు వదులుకుంటూ మానవ లక్షణాలకు వచ్చింది నారసింహ అవతారం, మనిషి జంతువు.
షిఫ్ట్ అయింది, కొంచెం దగ్గరగా వచ్చింది.
ఆ తరువాత జంతు లక్షణాలు కంప్లీట్గా వదిలేసి సింపుల్ మానవుడు తయారైనాడు, పొట్టి వామనుడు.
అయ్యాడు. ఎస్.
వాడు ఆయుధాలు కనిపెట్టినాడు, పరశురాముడు.
అంటే గురుగారు
బాణాలు విలువిద్య కనిపెట్టినాడు, రాజ్యాలు చేసుకున్నాడు రాముడు.
గురుగారు మానవ జన్మగా ఫైనల్గా సెటిల్ అయింది. దీనిలో నుంచి ఏమన్నా పరిమళం చెందేది ఉందా? ఇదే ఫైనలా?
ఆయన తనలాంటి రూపుతోనే పుట్టించాడు. ఇది బైబిల్లో ఈ డైలాగే ఉంది, మనకు ఉంది. తనలాంటి రూపు అంటే తనలాగా చతుర్భుజాలతో పుట్టిలే,
ఎస్. ఓ సాధారణమా
ఎందుకంటే తాను దీంట్లో నివసించాల, ఈ దేహంలో తాను ఉండాల కదా.
ఉండాలి కాబట్టి
దేహో దేవాలయ జీవో దేహో దేవాలయ జీవో ప్రోక్తో సనాతన కదా.
ఆయన ఇల్లు ఆయన ఇల్లు గట్టి కట్టుకున్నాడు. ఆయన ఇల్లు
తాను ఉండాలంటే తన రూపుతోనే తాను ఉండాలి.
ఓహో, అతను ఉండాలి కాబట్టి ఈ తెలివితేట వాడు కొన్ని క్రియేట్ చేసుకున్నాడు.
నేను మిగతా జంతువుల్లాగా నేను ఉండదలుచుకుంటే ఆయన ఉంటాడు,
ఉండొచ్చు, మొత్తం ఆయన పర్మిషన్లోనే కదా, ఆయన డైరెక్షన్ జరుగుతుంది కదా.
కానీ తాన తన రూపు రెండు కాళ్ళు రెండు తిర్యగ్యోని, ఇవన్నీ అడ్డగా తిర్యగ్యోనులు అంటే ప్రతి జంతువుకు పక్షికి ఆకాశానికి భూమికి మధ్యలో వెన్నుపూస ఉంటుంది.
ఓ మనిషి స్ట్రైట్గా కొంచెం బెండుగా ఉంటుంది, నాలుగు కాళ్ళు.
కానీ మన దగ్గరికి వచ్చేసరికి మనం మాత్రమే ఊర్ధ్వగమనము చేయగలిగిన శక్తి మనకుంది.
ఓ
ఎందుకని ఈ మానవ దేహంలోనే అత్యద్భుతంగా ఈ షట్చక్రాలు పనిచేసేదానికి కనపడని అనేక అంగాలు లోపల కూర్చిపెట్టాడు. బయటి అంగాలతోనే ఇది విచిత్రమైన జీవం.
ఇదేమో
దీన్ని అర్థం చేసుకోవడమే కష్టం.
కష్టం,
ఒక్క రక్త కణాన్ని బయటికి తీసి మీరు చూస్తే దానికి జీవము చైతన్యము ఉంది.
అన్నీ ఉన్నాయి అంటారు.
దాంట్లో ఎలక్ట్రో న్యూక్లియస్ ఉంది, మైటోకాండ్రియా ఉంది, అంటే ఆక్సిజన్ ఛాంబర్ ఉంది, ఎలక్ట్రాన్లు ప్రోటాన్లు న్యూట్రాన్లు దాని చుట్టూ తిరుగుతున్నాయి, అంత వ్యవస్థ ఉంది. తాను తనకంటూ ఒక ప్రత్యేక జీవి. దానికి మూడు రోజుల జీవితము, ఏడు రోజుల జీవితము, ఇరవై ఒక్క రోజుల జీవితము ఆయా కణాలను బట్టి ఉంది. Blood blood cells, white cells, plasma cells, bone marrow cells అక్కడ ఉత్పత్తి జరుగుతుంది రక్తంలో నుంచి. ఆ ఒక్క పురుష వీర్య కణము లివర్ కణాలుగా వేరే, గుండె కణాలు వేరే, ఊపిరితిత్తుల కణాలు వేరే, మృదులాస్థి వేరే, చర్మం వేరే, ఎముకలు వేరే, ఇన్ని రకాల అవయవాలుగా ఆ ఒక్కటి మార్పు చెందుతుంది.
వేరే వేరే వేరే, కిడ్నీస్ వేరే, కణాలు ఇన్ని రకాలుగా ఎలా ధర్మం చెందుతుంది?
అది చేసి మళ్ళీ కాలు రావాల్సిన చోట చేయి రాదు, చేయి రావాల్సిన చోట కాలు రాదు, కాళ్ళు కాళ్ళే, తల తలే, మూతి మూతే సక్రమంగా.
కాలు రాదు. తలత
అందున లోపల గుండె ఎక్కడ ఉండాలనో అక్కడే, పేగులు ఎక్కడ ఉండాలనో అక్కడే, లివర్ ఎక్కడెక్కడ ఉండాలి అక్కడే, కిడ్నీలు ఎక్కడ ఉండాలనో అక్కడే. ఎంత మెకానిజము ఆ మహానుభావుడిది, ఊహాతీతం.
గురుగారు అంటే ఇప్పుడు అర్థమవుతుంది నాకు. ఒక ఒక కారుని, కొత్త కారు, ఒక టొయోటా కారు, ఒక రేంజ్ రోవరు కనిపెట్టిన మనిషికి అతనికంట అసలు పెద్ద దీన్ని తయారు చేసిన అతనికి కాస్ట్లీ శాలరీ అంట, అతను సపరేట్ మర్యాద అంట. మరి ఈ కారు తయారు ఈ కారు తయారు చేసిన గురించి అసలు ఎందుకు పట్టించుకోకపోతున్న మనుషులు ఏంటి?
అందుకే ప్రతి గ్రంథంలో కూడా ఓ మానవుడా రాత్రి నువ్వు నిద్రించున్నప్పుడు ఈ నక్షత్రములను చూచితివా, బైబిల్లో ఈ మాట ఉంది.
ఓ
అవి సృష్టించిన వాడు ఎవడు, కింద పడకుండా ఆపుతున్నవాడు ఎవడు
వాడు ఎవరు?
గమనించావా?
గమనించితివా అన్న మాట ఎంతో వాళ్ళు ప్రతి దాంట్లో ఈ అద్భుతం ఉంది.
అద్భుతం ఉంది.
మన దాంట్లో సనాతన ధర్మంలో ఎప్పటి నుంచో నిరాకార పరబ్రహ్మ తన సంకల్పంతో సృష్టి స్థితి లయలు అనేది చేస్తున్నాడు. దాన్నే ఇంగ్లీష్ వాళ్ళు వేరే అర్థంగా తీసుకొని జనరేషన్, ఆర్గనైజేషన్, డిస్ట్రక్షన్. నాశనం చేసేవాడు శివుడు, ఆర్గనైజేషన్ చేసేవాడు విష్ణువు, పుట్టించేవాడు జనరేట్ చేసేవాడు బ్రహ్మ. జిఓడి god, వాళ్ళు అట్ల పేరుతో పిలుస్తూ ఉన్నారు.
god. ఓ అక్కడ god అన్నారు, మన దేవుడు అన్నాం.
కనపడని ఒక వస్తువుకు మనం ఒక పేరు పెడతాం.
Good good good.
దానికి పేరు లేదు, ఊరు లేదు.
ఇప్పుడు గురుగారు మనిషి రకరకాలైన తెలివిల్ని, ఆస్తుల్ని, పాస్తుల్ని పంపించుకుంటు సంపాదించుకుంటున్నాడు, ఎన్నెన్న కొనగలుగుతున్నాడు. అట్లాంటి ఒక రిచెస్ట్ మేన్ కూడా మీ దగ్గరికి ఎందుకు వస్తున్నాడు? ఈ మనసును అనే దీన్ని భయపెట్టేతనాన్ని భయపడిపోయి మీ దగ్గరికి వస్తున్నాడు కారణం
మరణ భయం, మరణ భయం ఒకటి, సంపాదించిన దాంట్లో ఇంతో అంతో అక్రమం ఎక్కడైనా ఉందేమో,
ఒక జ్ఞాని దగ్గరికి రావడానికి కారణం ఏంటి?
శుద్ధి చేసుకోవాలనే
నిజంగా నీతిగా సంపాదించిన వాడు కూడా నేను చేసిన దాంట్లో ఎక్కడైనా లోపం ఉందేమో అన్న ఫీలింగ్ అని వెంటాడుతూ ఉంటుంది.
ఒకటి, రెండు
తొంభై పర్సెంట్ మంది చాలా హై రిచ్కి వచ్చినారంటే ఒకని తొక్కో ఒకని మోసం చేస్తూ ఆ స్టేజ్కి వచ్చారు. నేను ఈ పాపం కడుక్కునేది ఎట్లా అనే దానికోసం వస్తారు. ఎవరు వచ్చినా కానీ ఒకటి మరణ భయం.
అంటే నేను అంటే మనసునే ఉందంటే ఒక స్టేజ్ వరకు బాగానే ఉంటుంది, కానీ అక్కడికి వెళ్ళిన ఈ మనసు అనే సంబేడాలను చూడు, అది ఇన్ని ఇక జనం మీద సంపాదించి సంపాదించి వదిలిపెట్టిన తర్వాత ఒక ఫిఫ్టీ సిక్స్టీ తర్వాత అయ్యా అవన్నీ ఇతని మీద అటాక్ చేయడం మొదలు పెడుతున్నాయి.
అటాక్ చేస్తున్నాయా?
ఇప్పుడు మీరు వారన్ బఫెట్ పేరు విని ఉంటారు, ప్రపంచంలో హయ్యెస్ట్ రిచెస్ట్ పర్సన్, ప్రపంచంలో ఇంకా వాడంత కోటేశ్వరుడు లేడు. ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారు, ఆయన ఉన్నాడు వారన్ బఫెట్. తన ఆస్తిలో తొంభై పర్సెంట్ ధర్మ సంస్థలకు రాసి ఇచ్చేస్తున్నాడు.
ఓ
రే నీ ముగ్గురు కొడుకులు ఏమైపోతారా అంటే, నేను వాళ్ళను గోల్డెన్ స్పూన్ పెట్టుకొని కనలే, నేను ఎట్లా కష్టపడి పైకి వచ్చానో వాళ్ళు ఆ కష్టపడి పైకి వస్తే వాళ్ళు అప్పుడు నా కొడుకులు. పుత్రోత్సాహము కలుగుదు తండ్రికి అనేసి మనకు ఒక శ్లోకం ఉంది కదా, పుత్రుని పది మంది మెచ్చగా కలుగును పుత్రోత్సాహము తండ్రికి అన్నట్ల ఆయన ఒక విక్సేషన్ వచ్చేస్తుంది. ఒక సంపద ఒక స్థాయికి పెరిగిపోయిన తర్వాత
ఓ
ఓ
ఇంకా ఇంకా అనేది అక్కడ ఆగిపోతుంది,
ఆగాలేక
ఆగుతుంది. ఆ వాడు ఆ మిషన్లో అది కూడా పెట్టిండాడు సెటప్, వాడు చెయ్యని పని లేదు.
అదే లేదా అడుగుతాడు నీకు అదేనా డౌట్ వస్తుంది.
మనకు తెలియదు కానీ మనకు కనిపెట్టడం లేదు. కనిపెడితే
ఆయన చేయింది ఏమీ లేదు, నువ్వు తెలుసుకోవాలి.
వాడు ఆల్రెడీ ఎవ్రీథింగ్ ఫిక్స్. వీడు భవిష్యత్తులో బాగా పైకి వస్తాడు, చింగర బంగారాన్ని ఎగురుతాడు, ఎక్కడ బ్రేక్ పెట్టాలనో ఆడ పెట్టాల, ఒక స్విచ్ అట్ట అనేస్తాడు, డింగ్ అయిపోతుంది.
గురుగారు.